మొన్న యూరియా అవసరం ఉంటే ఒక్కరోజు కూడా మీరు కనపడలేదు. యూరియా రావట్లేదు, దొరకట్లేదు, మాకు దిగుబడి తగ్గిపోతే అంటే ఒక్కరోజు కూడా కనపడ్డ పాపాన పోలే. అదొక్కటి పక్కన పెడితే రైతు బంధు ఇచ్చిన పాపాన పోలే. దాని తర్వాత ఈరోజు ధాన్యం కొనుగోలు చేయండి అని ఐకేపీ సెంటర్లలో మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా కూర్చుంటే ఓపెన్ చేసి ఒక్కదానికి రిబ్బన్ కట్ చేసి పోయి హైదరాబాద్లో పడ్డం కాదు. ఈరోజు ఏ ఐకేపీ సెంటర్ వెళ్ళినా కానీ కావాలని వడ్లని కావాలని ఇంకా తేమ సరిపోవట్లేదు, మీరు ఎండబెట్టండి అని వాళ్ళు గతంలో మీరు యూరియా అందించకపోవడం వల్ల దిగుబడి తగ్గింది, మొన్న పడ్డటువంటి భారీ వర్షాల వల్ల దిగుబడి తగ్గింది. ఈ రోజు మళ్ళీ మీరు ఉన్న ధాన్యాన్ని తేమ లేదు, దాన్ని ఇంకా ఎండబెట్టండి, మాయిశ్చర్ వస్తేనే తీసుకుంటామని మీరు కూడా ఇబ్బంది పెడితే raithulu అన్ని విధాలుగా ఇబ్బందులు పడితే రేపటి నాడు మిమ్మల్ని ఎట్లా క్షమిస్తారు అనుకుంటున్నారు? మీరు ఒకసారి మీ గుండె మీద చేసుకుని ఆలోచించండి. తక్షణమే raithulu పండించిన ప్రతి ఒక్క ధాన్యాన్ని గింజాన్ని కూడా ఏ మాత్రం ఇబ్బంది పెట్టకుండా ఎక్కడికక్కడ వచ్చిన వెంటనే మీరు కొనుగోలు చేయాల్సిందే. మీరు ఇస్తానటువంటి రైతు రైతు బంధు పేరు మీద పదిహేను వేలు ఇస్తాను, అది కూడా ఇవ్వాల్సిందే, బోనస్ ఇవ్వాల్సిందే, మళ్ళీ ఎప్పటికీ ఇబ్బంది పెట్టకుండా యూరియా ఇవ్వాల్సిందే. ఇక్కడ స్థానికంగా ఇబ్బందులు వచ్చిన తర్వాత మీరు ఉరుకులాట పెట్టడం కాదు, ముందుగానే దాని మీద చర్యలు చేపట్టండి. ప్రజల ఆరోగ్యాలతో కానీ వాళ్ళ ఆర్థిక వ్యవస్థతో కానీ మీరు ఎప్పుడు కూడా గేమ్ ఆడొద్దు. తక్షణమే మీరు స్పందించి ఇక్కడ ఒక బాధ్యత గల ఎమ్మెల్యేగా మీరు ఇక్కడనే ఉండి ఉన్నటువంటి హాస్పిటల్ అని తక్షణమే అన్నింటిని రివ్యూ చేపట్టండి. ఇక్కడ ఐకేపీ ఐకేపీ సెంటర్లలో తీసుకొచ్చిన ధాన్యాన్ని మళ్ళా ఎండబోయడానికి పంపిస్తే తేమ తగ్గుతుందని చెప్తే ఉన్న తేమ మాయిశ్చర్ కరెక్ట్ గా సరిపోతుందని చెప్పినా కానీ ఇంకా ఎండబెట్టండి అని చెప్తే అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్న రైతు ఆయన మీద కూడా మీరు శ్రద్ధ పెట్టి తక్షణమే అధికారులతో రివ్యూ చేపట్టి దాన్ని కొనేటట్టు చేయాలని brs party పక్షాన ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరగాలని డిమాండ్ చేస్తూ, రైతులకు న్యాయం జరగాలని డిమాండ్ చేస్తూ congress party ఉన్నటువంటి నాయకులందరినీ కూడా మొద్దు నిద్ర వీడి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు న్యాయం చేయాలని తెలియజేస్తున్నారు.